హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఎంత బాగుందో చెట్టు అయితే, ఎంత బాగుందో చూడండి. విత్తనాలు పడి మొలిచిందండి. చూడండి ఎంత బాగుందో. చాలా బాగుంది కదా. చూడండి ఇక్కడ మొగ్గలు చూడండి ఎంత బాగున్నాయో. పువ్వులు చూడండి, చిన్న చెట్టు అయినా కానీ ఎంత బాగా పూస్తున్నాయో పువ్వులు అయితే, చాలా బాగా పూస్తున్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో, ఫుల్ హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. చిన్న చెట్టు అయినా ఎంత బాగా పూస్తున్నాయో చూడండి. మొన్న ఎప్పుడో పడేసిన విత్తనాలు అయితే పడ్డాయి చూడండి ఎంత బాగా పూస్తాయో. చిన్న చెట్టు అండి, చాలా చిన్న చెట్టు, ఎంత గుబురు గుబురుగా అయ్యాయో చూడండి. చాలా చిన్న చెట్టు. సీజన్తో సంబంధం లేకుండా ఏళ్ళ ఎంత బాగా పూసిందో చూడండి. పెద్ద అయితే చాలా పెద్దగా అయిన తర్వాత పూస్తాయి, కానీ ఇవేమో భలే పూసాయి కదా. ఇంకా మొగ్గలు ఫుల్ మొగ్గలు ఉన్నాయండి చూడండి. ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ ఇక్కడ చూడండి ఎంత బాగా పూస్తున్నాయి పూలండి. ఇక్కడ కూడా ఉన్నాయండి. చూడండి ఎంత హైట్లో ఉన్నాయో చెట్టు అయితే, చాలా తక్కువ హైటే ఉంది, చాలా తక్కువ హైట్ ఉంది కానీ ఎంత బాగా పూసాయో చూడండి. ఇంకెంత బాగున్నాయో మొగ్గలైతే. న్యాచురల్గా పండించిన చెట్టు అయితే ఇది, ఎలాంటి కెమికల్ వేయలేదు, కెమికల్ లేకుండా పండించిన పంట. చూడండి చాలా బాగుంది కదా. ఇంత చిన్న చెట్టుకు ఎన్ని పువ్వులు చూసారా. ఇది ఇంత పెద్దగా ఉంది కదా చూడండి ఎన్ని పువ్వులు పూసిందో. ఏమో ఇంత హైట్లో ఉంది, చాలా తక్కువ పూసింది పువ్వులు. అదేమో అంత చిన్నగా ఉంది, ఎన్ని పువ్వులు పూసిందో కదా.
ఇవి కూడా చూడండి ఎంత బాగుందో, ఎన్ని పువ్వులు పూసాయో చూడండి. ఒక్కొక్క కొమ్మకైతే చాలా ఉన్నాయి. Okay, bye bye. Bye bye. Bye friends.